Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎలాంటి పప్పులు నానబెట్టకుండా కేవలం 5 నిమిషాల్లో క్రిస్పీగా హెల్తీగా సోరకాయ దోశలను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. క్రిస్పీగా తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి. ఉదయం పూట ఎక్కువ హడావిడి లేకుండా టిఫిన్కి ఏ పిండి లేనప్పుడు తక్కువ టైంలో ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు కూడా ఒకటికి 4 దోశలు తింటారండి. అంత టేస్టీగా క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయండి. ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా పిండి పులియపెట్టకుండా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అన్ని కొలతలు ఒక దాంతో తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు సూజీ, బొంబాయి రవ, ఉప్మా రవ తీసుకోవాలండి. అదే కప్పుతో హాఫ్ కప్పు శనగపిండి తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం అన్ని కొలతలు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల సోరకాయ ముక్కలు తీసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్తీగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇలా బ్రేక్ఫాస్ట్ని చేసుకోవచ్చండి. మీరు సూజీకి బదులు మీరు వీట్ రవ అయినా యూజ్ చేసి ఇలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక ఇంచ్ అల్లంని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకున్నానండి. మీరు కావాలంటే దీని ప్లేస్లో పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చండి. కానీ ఇలా ఎండుమిరపకాయలు వేసుకోవడం వల్ల మనకు దోశకు కలర్ మంచిగా వస్తుందండి. ఇలా మెత్తగా వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. హాఫ్ టీ స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకోవడం వల్ల హోటల్ స్టైల్లో కలర్ dosa వస్తుందండి. క్రిస్పీగా మంచి కలర్తో వస్తుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. షుగర్ వేసుకోవడం వల్ల dosa మనకి ఏమి తీపిగా ఉండదు, కానీ అచ్చం హోటల్ స్టైల్ టెక్స్చర్ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ మనం dosa ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలండి. లేదంటే మీరు దీని ప్లేస్లో ఈనో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వంట సోడా వేసుకొని ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. పిండి మరీ పల్చగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దండి. వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. అప్పుడే మనకు dosa అనేది పర్ఫెక్ట్గా క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే వారంలో ఒక్కసారి అయినా ఇలా చేసుకుంటారండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, పిండిని పులియబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే dosa అండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత dosa వేసుకుందామండి. స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత వాటర్ చిలకరించి టిష్యూ పేపర్ లేదంటే క్లాత్తో తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచేసి, ఒకవేళ బాగా వేడైతే స్టవ్ని ఆఫ్ చేసేసి మనం dosa వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ని హైలో ఉంచుకోవాలండి. ఇక్కడ నేను మంటను లో ఫ్లేమ్లో ఉంచి అన్ని వైపుల్లో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మీకు ఎంత కావాలంటే అంత పల్చగా వేసుకోవచ్చండి dosa అయితే. ఇలా dosa వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. చాలా తక్కువ ఆయిల్తో dosa వేసుకోవచ్చండి. నాన్ స్టిక్ ప్యాన్లో ఉంటే మనకు దోశలో ఆయిల్ వేయకపోయినా కూడా అలా అయినా చేసుకోవచ్చండి. హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి దోశనైతే. అన్ని వైపులో మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మీకు నచ్చిన విధంగా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలండి. తింటుంటే తినాలనిపిస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయి.
ఒకవేళ మీకు గ్రైండ్ చేసేటప్పుడు పిండిలో వాటర్ ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ హాఫ్ కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి పిండిని.
చాలా మంచి కలర్ వస్తుందండి. వేడి మీద తింటే ఒకటికి నాలుగు తినేస్తారండి, అంత బాగుంటాయండి. ఒకటి రెండుతో అయితే అస్సలు ఆగరు, అంత బాగుంటాయి ఈ దోశలు అయితే. ప్రతిసారి మనం dosa వేసినప్పుడు దోశని వాటర్ చిలకరించి తుడుచుకున్న తర్వాతనే dosa వేసుకోవాలండి. దోశను మనం స్ప్రెడ్ చేసేటప్పుడు మంటను లోలో ఉంచాలండి. Dosa వేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి అన్ని వైపుల్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా దోశను ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ దోశలు వేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తాయండి. క్రిస్పీగా తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి. ఎలాంటి చట్నీ లేకపోయినా కానీ ఇంట్లో చేసిన కర్రీతో అయినా సర్వ్ చేసుకున్న సూపర్ టేస్ట్ అండి. నేను
దొండకాయ కర్రీతో సర్వ్ చేస్తున్నాను. సూపర్గా ఉందండి. మీకు ఇన్స్టెంట్గా చేసుకునే ఈ dosa recipe నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ దోశలు వేడిగా తింటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. చల్లారితే కాస్త మెత్తగా అవుతాయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.